హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై తొమ్మిదో తారీఖు బుధవారం. మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ మార్నింగ్ అంతా గ్రీన్లో ఉన్నాయి. బట్ సెకండ్ హాఫ్లో అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇక సెక్టార్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే consumer goods, consumer durables, automobiles, pharma కొద్దిగా గ్రీన్లో ఉండగా construction, metal, oil and gas, I T అనేది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోయాయి. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ పైన ఇండిసెస్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది పరిశీలన చేసినట్టయితే మార్నింగ్ నుంచి కూడా పెరుగుతున్న స్టాక్స్ సంఖ్య ఎక్కువగా ఉంది. ఎండ్ ఆఫ్ the డేకి కొద్దిగా కాన్ఫిడెన్స్ అనేది లాస్ అయింది. అఫ్ కోర్స్ ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగిందని చెప్పేసి చెప్పొచ్చు. బట్ స్టిల్ పెరుగుతున్న స్టాక్స్ రెండు వందల అరవై రెండు ఉండగా కిందకి వెళ్ళిపోతున్న స్టాక్స్ రెండు వందల ముప్పై తొమ్మిది అనేది ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏంటంటే ఇక్కడ ఫ్లాట్ కొద్దిగా బుల్లిష్గా క్లోజ్ అయిందని చెప్పేసి బ్రాడర్ పిక్చర్ అర్థం చేసుకోవచ్చు. ఇక రిజల్ట్స్ సీజన్ అనేది వచ్చింది. ముఖ్యంగా IT sector నుంచి TCS రిజల్ట్స్ అనేది త్వరలో అనౌన్స్ చేయబోతూ ఉంది. అదే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రివ్యూ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇక రెవెన్యూ గ్రోత్ అంటే రెవెన్యూ వచ్చేసరికి తగ్గుతుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళ దగ్గర నుంచి బిఎస్ఎన్ఎల్ ప్రాజెక్ట్ అనేది వెళ్ళిపోయింది. సో అది అయిపోయింది అనమాట. అందుకని ఇట్లా రెవెన్యూతో లాస్ వస్తుంది కాబట్టి దీన్ని కంపెన్సేట్ చేయడానికి TCS ఏం చేస్తుందంటే ప్రస్తుతం artificial intelligence, cloud, cyber security etcetera etcetera వాటి మీద డీల్స్ అనేది ఫోకస్ చేస్తూ ఉంది. సో ఇక్కడ వచ్చిన లాస్ని అక్కడ రికవర్ చేయడానికి పాసిబిలిటీస్ అనేది ఉన్నాయి. At the same time margin pressures కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. అఫ్కోర్స్ రూపీ డిప్రిషియేట్ అయింది, IT సెక్టర్కి అది పాజిటివ్గా ఉంటుంది. బట్ స్టిల్ ఏంటంటే మార్జిన్ ప్రెషర్స్ అయితే ఉన్నాయి. ఇయర్ ఆన్ బేస్ కానీ క్వార్టర్ ఆన్ క్వార్టర్ బేసిస్లో తగ్గిపోవడానికి ఆస్కారం అనేది కనిపిస్తూ ఉంది. అండ్ డిస్క్రిషనరీ స్పెండింగ్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. అంటే ప్రస్తుతానికి గ్లోబల్గా అన్సర్టనిటీ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి డీల్ ఫ్లో అయితే కొద్దిగా స్లో అయింది. బట్ ఫ్రెండ్స్, ఇక్కడ TCSకి మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. వీళ్ళు క్యూ వన్లో స్ట్రాంగ్ డీల్స్ కలిగి ఉన్నారనమాట. Eight to nine billion dollars worth orders అనేది పైప్ లైన్లో ఉన్నాయి. వీళ్ళ క్లయింట్స్ వచ్చేసరికి Schneider Electric, I C I C I Securities, B S N L and Virgin Atlantic ఇటువంటి వాళ్ళు వీళ్ళ క్లయింట్స్గా ఉన్నారు. ఇక హైరింగ్ అండ్ వేజెస్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి ఏంటంటే హైకులు అనేది లేవన్నమాట. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మేనేజ్మెంట్ ప్రస్తుతం సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మేబీ లేటర్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దాని తర్వాత ఎవ్రీ ఎంప్లాయీ కూడా at least two hundred and twenty five days work చేయాలి ఒక క్లయింట్కి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే బెంచ్ టైం అనేది తగ్గించాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మొత్తం మీద నలభై రెండు వేల మందిని వీళ్ళు రిక్రూట్ చేసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేసి ప్లాన్ చేస్తున్నారు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఇంపాక్ట్ అవుతుంది జాబ్స్ మీద అనే డేటా అయితే ఇంకా అందరూ కూడా వాచ్ చేస్తున్నారు, ఇంకా రాలేదు బయటికి. ఇక generative artificial intelligence pipe line ఎలా ఉందంటే ప్రస్తుతం ఏంటంటే TCS, ఇన్ఫోసిస్, విప్రో అనేది స్ట్రాంగ్గా ఏఐ డీల్స్ అనేది డిస్కషన్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పటిదాకా కూడా యాక్సెంచర్ అండ్ TCS మాత్రం ఏం చేస్తున్నాయంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎంత రెవెన్యూస్ అనేది జనరేట్ చేస్తున్నాయి అనేది ఒక సపరేట్గా వీళ్ళు అప్డేట్ అయితే ఇస్తున్నారు. మిగతా వాళ్ళు అనేది అప్డేట్ అయితే చేయట్లేదు. సో బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే కాస్ట్ కటింగ్ కోసం బెంచ్ గురించి ఆలోచిస్తుంది, ఫార్టీ టూ థౌజండ్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటుంది అండ్ పైప్ లైన్లో స్ట్రాంగ్గా ఉన్నాయి. బట్ బిఎస్ఎన్ఎల్ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ప్రస్తుతం అది టెర్మినేట్ అయింది కాబట్టి కొద్దిగా లాసెస్ అనేది నేరో పెరిగాయి. సో మొత్తం మీద కొద్దిగా మార్జిన్ ప్రెషర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్ the same time ఏంటంటే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో రెవెన్యూ కూడా కొద్దిగా కాంట్రాక్షన్ అనేది జరగడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నోమురా ఏం చేసిందంటే కొన్ని కన్సర్న్స్ అనేది రైజ్ చేసింది. ముఖ్యంగా ఫోనిక్స్ మిల్స్ ఆ కంపెనీ గ్రోత్ అనేది స్లోగా ఉంటుందని చెప్పేసి, వాల్యుయేషన్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, అందుకని ఈ యొక్క పర్టికులర్ stock ఈరోజు ఫోర్ పర్సెంట్ దాకా డ్రాప్ అయింది. సో ఈ మధ్యకాలంలో డిక్సన్ టెక్నాలజీస్ చాలా సిగ్నిఫికెంట్గా కిందకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. కొంతమంది బ్రోకరేజ్ కావచ్చు, ఫైనాన్షియల్ సంస్థలు కావచ్చు దీన్ని డౌన్ గ్రేడ్ చేశాయి. మళ్ళీ ఏంటంటే ఈరోజు సిగ్నిఫికెంట్గా ర్యాలీ అనేది కొనసాగినాయి. ముఖ్యంగా జేపీ మోర్గాన్ ఏంటంటే ఓవర్ వెయిట్ అనే ట్యాగ్ ఇచ్చిందనమాట. సో ఓవర్ వెయిట్ అంటే మన దగ్గర కొద్దిగా పొజిషన్స్ ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, అంటే మన ఎలొకేషన్ అనేది కొద్దిగా ఇంక్రీజ్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్లో. So anyhow different brokers, different financial institutions వేరు వేరు రేటింగులతో ఇస్తూ ఉన్నారు. చాలామంది ఇబ్బంది అయితే పడుతూ ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక అదానీ గ్రూప్ మీద ఏ విధంగా అయితే ఈ యొక్క న్యూస్ అనేది వచ్చిందో, ఇది షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ రిపోర్టు, అలాంటిదే ఇప్పుడు వైస్రాయ్ రీసెర్చ్ అనేది షార్ట్ సెల్లర్ అన్నమాట. వీళ్ళు కూడా ఒక రిపోర్ట్ అయితే ఈ యొక్క వేదాంత మీద రావడం అనేది తీసుకొచ్చారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రస్తుతం ఫైనాన్షియల్గా అన్సస్టైనబుల్ అనేది కనిపిస్తుంది, ఇది నిలబడలేదు ఈ కంపెనీ అని చెప్పేసి చెప్తున్నారు డైరెక్ట్గా. నెక్స్ట్ వచ్చేసరికి ఆపరేషనల్లీ కూడా కాంప్రమైజ్డ్ అయ్యారు అనమాట, అంటే క్వాలిటీ ఇష్యూస్ కానీ అలాగా. నెక్స్ట్ వచ్చేసరికి పోంజీ స్కీమ్ అని కూడా అంటున్నారు, రిజంబుల్ ఏ పోంజీ స్కీమ్ అనమాట. పోంజీ స్కీమ్ అంటే ఏం లేదు, న్యూ ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పాత ఇన్వెస్టర్స్కి ఇస్తూ ఉన్నారు, అంటే రియల్ బిజినెస్ అనేది చేసి సంపాదించటం లేదు అని చెప్పేసి వీళ్ళు ఘాటుగా ఈ యొక్క రిపోర్ట్ అనేది రావడం జరిగింది. అందుకని ఈ యొక్క పర్టికులర్ stock ఈరోజు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. ఇక వేదాంత రెస్పాన్స్ ఎలా ఉందంటే ఇదంతా కూడా బేస్లెస్ అలిగేషన్స్ అని చెప్పేసి కొట్టిపారేసింది. సో మార్కెట్ మొత్తం ప్రస్తుతానికి నెగటివ్గా రియాక్ట్ అయింది. ఇక ఫార్మా స్టాక్స్ ఈ మధ్యకాలంలో చాలా అప్ అండ్ డౌన్స్కి వెళ్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఒక డిఫరెంట్ న్యూస్ అనేది వస్తూ ఉంది. ట్రంప్ గారు ఏంటంటే మళ్ళీ again two hundred percent tariff విధిస్తాం అది ఇది అన్నప్పటికి కూడా ఫార్మా స్టాక్స్ అయితే గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా లూపిన్, బయోకాన్ ఏంటంటే లీడర్స్గా నిలబడ్డాయి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒకవేళ వాళ్ళు గన ఈ యొక్క టారిఫ్ అనేది ఇంక్రీజ్ చేశారనుకోండి, డెఫినెట్గా యూఎస్లో ఒక రెవల్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇండియా నుంచి హయ్యెస్ట్గా యూఎస్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటుంది జనరిక్ డ్రగ్స్ అనమాట. సో ఇది కొంచెం కేస్ సెన్సిటివ్. ప్రస్తుతానికైతే ఈ స్టాక్స్ మాత్రం స్ట్రాంగ్గా పైకి వెళ్ళడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో క్రేజ్ అయితే ఐపీఓస్కి తగ్గుతూ వస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, రీసెంట్ టైంలో మనం అబ్జర్వ్ చేస్తే లిస్ట్ అయిన ఐపీఓస్ దాదాపుగా టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ లిస్టింగ్ గెయిన్స్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నాయి. సింపుల్గా ఏంటంటే ఇన్వెస్టర్స్ యొక్క కాన్ఫిడెన్స్ కొద్దిగా బులిష్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మనం చెప్పుకున్నాం కదా, వైస్రాయ్ రీసెర్చ్ రిపోర్ట్ అనేది నెగిటివ్గా ఉందని చెప్పేసి. అఫ్ కోర్స్ వేదాంత హెవీ వెయిటేజ్ ఉంది కాబట్టి మెటల్ ఇండెక్స్లో ఆ ఇండెక్స్ మొత్తం ఈరోజు నెగిటివ్గా అయితే రియాక్ట్ అయింది. Post arm info systems shares ఈరోజు లెవెన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. సో ఒక మంత్లోనే సిక్స్టీ టూ పర్సెంట్ రిటర్న్ అనేది జనరేట్ చేసింది. దీనికి గల కారణం ఏంటంటే ఈ పోస్ట్ ఆర్మ్ ఏమని అనౌన్స్ చేసిందంటే new battery energy storage system manufacturing plant అనేది హర్యానాలో వీళ్ళు లాంచ్ చేస్తున్నట్టు, నైన్ ఇయర్ లీజ్ అనేది తీసుకున్నట్టు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. So every year one point two gigawatts hour ఈ యొక్క పవర్ అనేది వీళ్ళు జనరేట్ చేస్తారు. సో ఎనీహౌ ఈ ప్రస్తుతం ఏంటంటే ఈ న్యూస్ వల్ల ఈ స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఇక పిఎస్యు బ్యాంక్ సంబంధించి Union Bank of India shares ఈరోజు ఫైవ్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. అయితే వీళ్ళు యొక్క బిజినెస్ అప్డేట్ అనేది ఇచ్చారు, బట్ అది అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ లోన్ గ్రోత్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటున్నారు. So single digit loan growth. And next వచ్చేసరికి డిపాజిట్ రేట్ కూడా three point six three percent అప్రాక్సిమేట్గా వీళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. Again single D digit deposit growth అనమాట. లోన్ గ్రోత్ తక్కువగా ఉంది, డిపాజిట్ గ్రోత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ సాటిస్ఫై అవ్వలేదు. ప్రాబ్లీ కొద్దిగా సెల్లింగ్ అనేది చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. జెఫరీస్ అనే సంస్థ కొన్ని ఎఫ్ఎంసీజీ కానీ ఇటువంటి స్టాక్స్ అనేది పాయింట్అవుట్ చేసింది. ముఖ్యంగా Asian Paints, Hindustan Unilever, Varun Beverage stocks అనేది ఫాలెన్ ఏంజల్స్ అంటుంది. అంటే ఫ్రెండ్స్ ఇవి డౌన్ సైడ్ రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంది, అంటే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇండైరెక్ట్గా. అండ్ అప్ సైడ్ మార్కెట్ కనుక స్టేబుల్ అయిందంటే, డిమాండ్ అనేది స్టేబుల్ అయిందంటే పైకి వెళ్ళడానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ఫాలెన్ ఏంజల్స్ అంటే కొంతమంది అవాయిడ్ చేస్తున్నారు, ఎగ్జిట్ అవుతున్నారు. బట్ ఇటువంటి వాటిని కాంట్రా బెట్స్ అంటున్నారు, అంటే స్మార్ట్ ఇన్వెస్టర్స్ ఎక్వైర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. రీసెంట్గా ఏషియన్ పెయింట్ని under performer to buy tag అనేది ఇచ్చారనమాట. ప్రీవియస్గా అండర్ పర్ఫార్మర్ అంటే సరిగ్గా పర్ఫార్మ్ చేయదు అని చెప్పేసి. ఓకే, ఎనీహౌ స్టాక్స్ అయితే ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. స్టిల్ ఏంటంటే రూరల్ డిమాండ్ అనేది ఇంకా స్టెబిలైజ్ అవ్వలేదు, అర్బన్ డిమాండ్ అనేది స్ట్రాంగ్గా ఉంది కోవిడ్ తర్వాత. బట్ ఏంటంటే ప్రస్తుతం కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. బట్ ఎఫ్ఎంసీజీ సెక్టార్స్ అనేది సూన్ ఏంటంటే బౌన్స్ అవుతాయని ఒక ఎక్స్పెక్టేషన్ అయితే జెఫరీస్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్కి పాజిటివ్గా మనం కన్సిడర్ అయితే చేసుకోవచ్చు. ఇక IT stocks కూడా ఈరోజు ఆచితూచి వ్యవహరించాయి. Of course T C S business update preview అనేది కూడా కొద్దిగా నెగిటివ్గా ఉంది కాబట్టి, బట్ ఎనీహౌ ప్రస్తుతం అయితే మనం వెయిట్ అండ్ వాచ్ అనమాట, రేపు రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి. ఇక కాలు పుట్టు ప్రీమియం అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు మొత్తం మీద కూడా ఎగైన్ సైడ్ వేస్లో ఉంది. బట్ లాస్ట్లో సడన్గా సెల్ ఆఫ్ అనేది జరిగింది. నిన్నటి రోజునేమో సిగ్నిఫికెంట్గా లాస్ట్ రోజు ర్యాలీ అయితే ఈ రోజేమో సిగ్నిఫికెంట్గా లాస్ట్ రోజు అనేది పడిపోవడం అనేది జరిగింది. కొద్దిగా వోల్టైల్గా ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ముఖ్యంగా Nifty twenty five thousand five hundred కింద అయితే క్లోజ్ అయింది. పాయింట్ టూ పర్సెంట్ నెగిటివ్గా ఉంది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా కాల్స్ అనేది సెల్ చేస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ నైన్ సిక్స్, ఒకటి కంటే తక్కువగా ఉంది. స్లైట్గా బ్యాంక్ నిఫ్టీ కూడా వీక్గానే ఉంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ సిక్స్ అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి మనం బేరిష్గా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే again two point two zero nine percent అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నాయి. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. వంద పాయింట్ల దాకా పాజిటివ్గా అయితే ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది చాలా వాటికి లోవర్ లోస్ క్రియేట్ చేసి ప్రస్తుతానికి కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు ఏం జరిగిందంటే ప్రీవియస్ డే హై ఏదైతే ఉందో హై దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ ఆ లెవెల్ దగ్గర రిజెక్షన్ అనేది జరిగింది. అగైన్ ప్రీవియస్గా ఏదైతే డే లో ఉందో ఆ లో దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంది. ప్రస్తుతానికి ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సిన రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఆరు ఆరు వందల నలభై, సపోర్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు. బట్ స్టిల్ ఫ్రెండ్స్ మనకి ఇది కూడా ఇమీడియట్ సపోర్ట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ కూడా ప్రీవియస్గా హై అండ్ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గరికి వెళ్ళగానే ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఒక ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వాచ్ చేయాల్సింది ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు, డౌన్ సైడ్ వచ్చేసరికి ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి కొద్దిగా గ్రీన్లోనే క్లోజ్ అయింది. ఎనీహౌ మనకి ప్రీవియస్ డే హై అనేది క్రాస్ చేయలేదు. క్రాస్ అయిందంటే ఇమీడియట్గా ఈ లెవెల్ దాకా వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఇమీడియట్గా వాచ్ చేయాల్సింది యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు సపోర్టు అండ్ రెసిస్టెన్స్ వచ్చేసరికి యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి బుల్లిష్గానే ట్రేడ్ అవుతుంది. అండ్ సిల్వర్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. న్యాచురల్ గ్యాస్ అగైన్ కొద్దిగా బేరిష్గానే ట్రేడ్ అవుతుంది. అండ్ ఈ యొక్క బిట్ కాయిన్ వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్గా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక గోల్డ్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్ ఈ యొక్క లెవెల్ అనేది సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఈ సపోర్ట్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే సిగ్నిఫికెంట్ ఫాల్ అనేది గోల్డ్లో రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద మార్కెట్స్లో నిన్నటి రోజున బుల్లిష్గా ఉన్నాయి. నిన్నటి రోజున సెకండ్ హాఫ్లో స్ట్రాంగ్గా రికవర్ అనేది చేశారు. ఈరోజు సెకండ్ హాఫ్లో స్ట్రాంగ్గా సెల్లింగ్ అనేది చేశారు. కొద్దిగా వోలటైల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఇండియా విక్స్ అనేది మనకు మాత్రం మార్కెట్లో వోలటాలిటీ లేదు అండ్ బుల్లిష్గా ఉన్నట్టు రిప్రజెంటేషన్ అనేది ఇస్తూ ఉంది. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అల్లే ఉన్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.